నమస్తే అండి. ఈరోజు పచ్చి కొబ్బరి మామిడికాయ పులిహోర చేస్తున్నాను. అది ఎలాగో చూద్దాము. ఫస్ట్ ఒక గిన్నె తీసుకునేసి అందులో ఒక కప్పు బియ్యం తీసుకున్నానండి. తీసుకునేసి శుభ్రంగా 2 సార్లు 3 సార్లు బాగా శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలండి. అలాగా కడుక్కునేసి ఒక కప్పుకి 3 కప్పులు నీళ్లు పోసేసి పెట్టేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకునేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకున్నాం కాబట్టి చూడండి అన్నము పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఒక మామిడికాయ తీసుకున్నానండి నేను. పుల్లటి మామిడికాయ ఒకటైతే సరిపోతుంది నేను తీసుకున్న ఒక కప్పుకి. ఇప్పుడు ఆ మామిడికాయకి లైట్గా తొక్క తీసేసుకోవాలండి. శుభ్రంగా కడుగేసుకునేసి చూడండి అట్లాగా అక్కడ చూపిస్తున్నట్టుగా తొక్క తీసుకోవాలి. తీసేసుకునేసి ఇప్పుడు తురుము పట్టేసుకోవాలండి మామిడికాయని. మరీ సన్నగా తురుము పట్టుకోకుండా కొంచెం పెద్దగా ఉండేది తురుము పట్టేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి రాని వాళ్ళు కూడాను. ఇప్పుడు అదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో తురుము పట్టేస్తే. కొంచెం పొడవుగా ఉంటే బాగుంటుంది. మామిడికాయ తురుము పట్టడం అయిపోయింది కదండి. పచ్చి కొబ్బరి అలాగే తురుము పట్టుకోవాలండి పచ్చి కొబ్బరిని కూడాను. చూడండి అక్కడ చూపిస్తున్నట్టుగా అలాగే తురుము పట్టేసుకోవాలి కొబ్బరి కూడా. ఇప్పుడు స్టవ్ అంటించుకునేసి కుండ పెట్టేసుకున్నానండి నేను. ఒక స్పూను నెయ్యి వేసేసుకునేసి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి ఫస్ట్. అది కొంచెం వేడైన తర్వాత పచ్చెనగపప్పు మినప్పప్పు వేసుకోవాలి. బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఎర్రగా వస్తేనే బాగుంటుందండి, పచ్చి పచ్చిగా వేసుకోకూడదు తాలింపు. ఎర్రగా వచ్చిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చండి, ఇంగువ వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి ఎండుమిర్చి పల్లీలు వేసేసుకొని బాగా ఏగనివ్వాలి. వేగేటప్పుడే సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత పసుపు కూడా ఒక స్పూన్ పసుపు వేసేసుకునేసి కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. బాగా ఎర్రగా వేపుకోవాలి కరివేపాకు కూడా వేసేసుకునేసి. చూడండి అక్కడ చూపిస్తున్నట్టుగా బాగా ఎర్రగా అలాగా వేపుకోవాలండి. అలా వేగిన తర్వాత మనము కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు తురుము పట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరిని వేసేసుకోవాలి. ఆ కొబ్బరి వేసుకున్న తర్వాత కొంచెం కలదిప్పుకునేసి మళ్ళీ మనము మామిడికాయ తురుము పట్టాం కదండి, అది కూడా వేసేసుకునేసి బాగా కలుపుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి మామిడికాయ పులిహోరని. అంతా కలుపుకునేసి 1 మినిట్ ఉంచుకోవాలండి స్టవ్ మీదే. బాగా కలుపుకునేసి అక్కడ చూస్తున్నట్టుగా బాగా కలుపుకునేసేయాలండి. ఒక నిమిషం అలా ఉంచేసి స్టవ్ మీద నుంచి దించేసుకోవాలండి. ఇప్పుడు దించుకున్నాం కదండి, కొత్తిమీర కూడా వేసేసుకొని చల్లారిన తర్వాత మనము అన్నం కలుపుకునేసేయాలి. చేతితోటి కలుపుకుంటేనే బాగుంటుందండి గంటలతోటి కంటే. అలాగా మొత్తం బాగా చల్లారిద్ది కదండి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనము అన్నం అందులో వేసేసుకునేసి కలుపుకోవాలి. చేతితోటి బాగా బాగా పిసికినట్టు కాకుండా అలాగ పై పైన అట్లాగా కలిపేసుకోవాలండి. అన్నము మళ్ళీ ఇరిగిపోతున్నట్టు అయిపోతుంది కదా, పిసికినట్టు చేయకూడదు. అక్కడ చూపిస్తున్నట్టుగా అలా కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి.